మేమైతే వేయి స్తంభాల టెంపుల్ అయితే వచ్చాము. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. రండి, మా కన్నయ్య అయితే నిద్రొస్తుంది ఇప్పుడే. చూడండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈ రోజు, ఎంత బాగుంది.
మేమైతే కార్తీకపౌర్ణమి రోజు టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూడండి ఎంత మంది బాగా అంటే వేయి స్తంభాల గుడిలో అయితే కార్తీకపౌర్ణమి రోజు సూపర్ ఉంటది తెలుసా. మీరు కూడా వెళ్ళండి అక్కడికి. అయినా నేను చెప్పని అవసరం లేదులే, మీకే అర్థమవుతుంది కదా ఎంతమంది ఉన్నారో చూడండి. ఇంకా మేమైతే లోపలికి అయితే ఎంట్రీ కాలే, బయటనే ఉన్నాము. బయటనే ఎంత రష్ ఉందో చూడండి. ఇంకా లోపల అయితే ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు. అగో చూడండి, లోపల ఎంట్రీ కాగానే చూడండి అంత దీపాలతోటి ఎలా డెకరేట్ చేశారో చూడండి. ఎవరి మొక్కులు వాళ్ళే కదా, అంత పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఆ ముగ్గుల పైన దీపం అయితే పెట్టారు. లైన్ చూస్తే, దర్శనానికి లైన్ చూస్తే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. అగో చూడండి, పెద్ద లైన్ ఉంది. ఆ లైన్లో వెళ్ళాలంటే మాకైతే మా కన్నయ్యతోనే వల్ల కాదని ఇక మేమైతే అక్కడ ముందుకెళ్ళి కొంచెం అట్లా మొక్కుకొని దీపం పెట్టడానికి అయితే వెళ్ళాము. స్పెషల్ దర్శనం అంట 200 అంట. ఇక స్పెషల్ దర్శనానికి ఏం వెళ్దామని వద్దులేండి, ఇక ఇటు వెళ్ళి దీపం పెట్టొచ్చు, అందరు అటు వెళ్తారు అని మేమైతే వేరే దగ్గరికి అయితే అది మొత్తం గుడి చుట్టూ మొత్తం చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. మంచిగా మనం ఎక్కడ పెట్టినామనే కాదు, మనం మంచిగా మొక్కి ఎక్కడ పెట్టినా ఏం కాదు అన్నట్టు. అందుకని అందరూ బయటనే ఎక్కువ పెడుతున్నారు అన్నట్టు. ఇగో చూడండి, మీకే అర్థం అవుతుంది కదా. ఇక్కడైతే మేము నంది దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు ఆ నంది గురించి తెలుసా? వర్షం మూవీలో చూసారు కదా, వర్షం మూవీ ఇక్కడే తీశారు. ఇది వేయి స్తంభాల గుడి టెంపుల్లోనే తీశారు అన్నట్టు వర్షం మూవీ. త్రిష అంటది కదా, ఏ వర్షం నువ్వు అక్కడే కురుస్తున్నావా ఇక్కడ కురుస్తున్నావా, అతనున్న దగ్గర కురవచ్చు కదా అని అంటది కదా అక్కడ కూర్చొని, నంది దగ్గర కూర్చొని. మేమైతే ఆ నంది దగ్గర అయితే నేనైతే ఫోటోలు దిగాను. ఇగో చూడండి అన్ని దీపాలు. ఇక్కడైతే మేమైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాము. కూర్చొని మాకు తోచినంత కొంచెం అట్లా మాకు తెలిసినంత కొన్ని పువ్వులు, అందరైతే చిన్న డిజైన్ తీసి అవి అట్లా దీపం పెడుతున్నారు. మేము డిజైన్ ఏం తీయలేదు, ఎందుకంటే మాకు తెలియదు, అట్లా తీసుకురాలేదు అన్నట్టు. మేము తీసుకురాలేదు కాబట్టి ఇగో మాకు తెలిసినంత కొంచెం పువ్వులు తీసుకొచ్చాము. పువ్వులతోని డెకరేట్ చేసి కింద ఒక దీపం పెట్టాము 365 ఒత్తులతోని. మాకు ఇంకా కరెక్ట్ తెలియకపోతే పక్కన ఉన్న ఆంటీ చెప్పింది అన్నట్టు నాకు.
అలా పెట్టాలి అని చూడండి. అందరం దర్శనం చేసుకుని, అందరేమో దర్శనం చేసుకొని అటు ఇటు వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఉండే వాళ్ళు. అసలు మేము ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడేమో తక్కువ మంది ఉన్నారు. ఇంకా వెళ్తాంటే పోతాంటే పోతాంటే ఇంకా నైట్ అయింది. నైట్ అయితే బాగా అంటే బాగా రష్ ఉన్నారు. మేమైతే ఇగో మొత్తానికి అయితే చూడండి, దీపం అయితే ఇలా ముట్టిస్తున్నాను నేనైతే. మీరందరూ వెళ్ళారా? దీపం పెట్టారా? నేనైతే అగో చూడండి, పక్కన ఆంటీ సలహా ఇస్తుంది. అలా నేను కొంచెం అలా చేశాను నాకు తెలిసినంత వరకు అయితే. పెళ్ళైన వాళ్ళు ఏమని మొక్కుతారు? భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, మేము బాగుండాలి, అందరూ మేము బాగుండాలి అని మొక్కుతారు కదా. అలాగే మేము కూడా టెంపుల్కి వెళ్ళి అలాగైతే మొక్కుకున్నాము. మేము బాగుండాలి, అందరు బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలి అని. ఇక్కడ వచ్చేసి మా సోనే, నేనే మమ్మీ నేనే కొబ్బరికాయ కొడతా అని మా సోను అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు చూడండి. మా సోను ఎన్నిసార్లు కొట్టినా పగులుతలేదు. అయితే లాస్ట్కి అయితే నేనే కొబ్బరికాయ కొట్టాను చూడండి. కన్నయ్య చూడండి, నా దగ్గర కూర్చుని ఎంత మంచిగా మొక్కుతున్నాడో చూడండి మా కన్నయ్యను మీరైతే.
దీపం పెట్టడం అయితే కంప్లీట్ అయింది. ఇక చూడండి ఎంత మంది రష్ ఉందో. అప్పుడైతే కొంచెం తక్కువ ఉండే మేము వచ్చినప్పుడు, ఇప్పుడైతే వెళ్ళే టైంకి అయితే చూడండి ఎంత మంది ఉన్నారో. ఇక కంప్లీట్ అయింది, వెళ్తున్నాము బయటికి అయితే.
బయటికి వచ్చాక ఊరుకుంటారా మా సోను వాళ్ళు ఏం తీసుకోకుండా? చూడండి, మా డాడీ నాకు కావాలి, అది మమ్మీ నాకు కావాలంటే నేనైతే ఫస్ట్ అయితే అది వేసుకొని చూసాను. అది బాగుందా? నాకు నచ్చిందా? మీకు నచ్చితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. పెట్టుకొని ట్రై చేశాను, బాగుందా చూడండి.
దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇగో చూడండి బయట అందరైతే ఎలా ఉన్నారో, అందరు కూర్చున్నారు చూడండి. సోను ఒకసారి, సోను ఒకసారి ఏం తీసుకున్నావు? అది తీసుకున్నావా నువ్వు? నా కన్నయ్య చూడండి. మేమైతే ఇక్కడ టెంపుల్ కి అయితే వచ్చాము, వేయి స్తంభాల గుడి టెంపుల్ కి అయితే వచ్చాము. దర్శనం అయిపోయింది, దీపం ముట్టియడం కూడా అయిపోయింది. ఇక బయట ఇగో ఇక్కడ బయట అయితే అందరు కూర్చున్నారు, అందుకనే మేమైతే ఇక్కడైతే బయటకు వచ్చాము ఫొటోస్ దిగుతామని. చూడండి లొకేషన్ బాగుంది కదా, మీరు రండి ఇక్కడికి, ఇక్కడ బాగుంటది వేయి స్తంభాల గుడి టెంపుల్. లోపల అయితే ఇంకా బాగా అటు సైడ్ వెళ్ళలేదండి, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటారు కదా ఇప్పుడు, పండుగ కదా ఈ రోజు, అందుకనే ఫుల్ రష్ ఉంది. మేము వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువ మంది ఉండే అన్నట్టు, ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ వచ్చి ఫుల్ మంది వచ్చిళ్ళు అన్నట్టు. కాబట్టి కొంచెం వచ్చేటప్పుడు మాకు ఇబ్బంది అయింది, అంత జనం ఉన్నారు. అప్పుడైతే కొంచెం పోయేటప్పుడు ఇంకా కొంచెం తక్కువ మంది ఉండే, అయితే మేమైతే ఇక దర్శనం అయితే మంచిగా అయింది, బయటికి అయితే వచ్చేసినాం. ఇక బయట వచ్చి కొంచెం రిలాక్స్ గా కూర్చుందామని మేమైతే ఇక్కడ నిలబడ్డాం కొద్దిసేపు. చూడండి, హాయ్ చెప్పు. సరే, హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ చెప్పు కన్నయ్య. మన ఫ్రెండ్స్ కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు కన్నయ్య. నువ్వు హాయ్ చెప్తేనే అందరు వీడియో చూస్తారట. కన్నయ్య, హాయ్ చెప్పు కన్నయ్య. హాయ్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. నేను హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా అని మా కన్నయ్య కూడా హాయ్ అని చెప్తాడు అన్నట్టు. ఇక్కడైతే లొకేషన్ చూడండి ఎంత బాగుందో కదా. బయట కూర్చొని రిలాక్స్ అవ్వడానికి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇగో అక్కడైతే ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది, మేమైతే వెళ్ళలే. ఇగో బయటికి అయితే వెళ్తున్నాము. ఇక మా ఆయన చూడండి, ఎప్పుడు ఇంటికి వెళ్దామా ఇంటికి వెళ్దామా అని చూస్తాడు అంతే, ఎక్కడికి వెళ్ళినా అంతే. మరి కాదా అంతే, ఎప్పుడు ఇంటికి వెళ్ళి పడుకుందామని చూస్తావు, తిని పడుకుందాం. మంచిగా వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. వచ్చి చాలా బాగా ప్రశాంతంగానే కూర్చున్నాం. బెలూన్ చూడండి. ఇంకా మేమైతే బయటికి వచ్చాము. ఇంకా బయటికి బెలూన్ చూడండి. Wow wow, balloons. అక్కడనే చూడండి ఎలా చూస్తుంది.
Thank you.
బయట అయితే ఇగో చూడండి, బయటికి అయితే వచ్చింది. ఇక్కడ అంతా చెప్పులు, మా చెప్పులు అయితే ఇక్కడ పెట్టాము, అందుకని మా ఆయన తీసుకొస్తాడు. చూడండి ఇగో బయట చూడండి. ఓకే, నచ్చిందా మా వెయ్యి స్తంభాల గుడి టెంపుల్, 1000 pillar temple మీకు నచ్చిందా? చూడండి, వెయ్యి స్తంభాల దేవాలయం, 1000 pillar temple. అయిపోయిందా? ఓకేనా, వెళ్దామా? సోను, బాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే బయలుదేరుతున్నాము ఇంటికి. మా కన్నయ్యకి నిద్ర వచ్చేస్తుంది, వచ్చేస్తుంది నిద్ర. కన్నయ్య పడుకుంటావా? ఇక్కడ ఉండవా? పడుకుంటావా నువ్వు? పడుకుంటావా? పడుకోవా? మరి ఇక్కడ చూస్తావా? చూస్తావా అన్ని? చూడు.
నచ్చిందా డాడీ నీకు? నచ్చిందా? చెప్పు, నచ్చిందా? అన్ని చూస్తున్నాడు విచిత్రంగా, ఎక్కడికి వచ్చామా అని చూస్తున్నాడు. బయటికి వస్తే చాలు మా కన్నయ్యకు సంబరం బాగుంటది. బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
కొంచెం వీడియో లేట్గా పెట్టాను, తప్పక చూడండి వీడియో. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Bye.